Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ ద్వారా అప్డేట్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టుకోండి. ఇక ఇవాళ వీడియో ఏంటి అంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక శుభవార్త అయితే వచ్చేసింది. ఏపీ కేబినెట్ మీటింగ్లో జరిగిన మీటింగ్లో భాగంగా రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకం పైన డబ్బులు మొదటి విడత విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు అనమాట. ఈ విషయం గురించి లేటెస్ట్గా మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో చిన్న సన్నకారు రైతులను గుర్తించి వారు అన్నదాత సుఖీభవ డబ్బులకు అయితే వేయబోతున్నారండి. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఈ విషయం అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది ఇప్పుడు మొత్తానికి పద్నాలుగు వేల రూపాయలు అటు పెంచి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, ఇటు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మొత్తం కలిపి కూడా రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ డబ్బులు కౌలు రైతులకు అలాగే సొంత భూమి ఉన్న రైతులకు అందరికీ కూడా వేస్తారండి. ఇంతవరకు కూడా ఎవరు నిరుపేద రైతులు ఉన్నారో ఈ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మనకు కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకం గురించి చర్చలు అయితే జరిగాయండి. దీనిపైన రాష్ట్ర మంత్రులు కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత నిధుల విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అర్హుల లిస్టు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఫస్ట్ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు మన ఖాతాలోకి పడాలి అంటే మన దగ్గర కొన్ని ప్రూఫ్స్ అయితే ఉండాలి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, కౌలు రైతులకు మేము డబ్బులు ఇస్తాము, సొంత భూమి కలిగిన వారికి కూడా మేము డబ్బులు ఇస్తాము. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలంటే వారు కౌలు రైతుల కార్డులు అయితే తీసుకుని ఉండాలి. కౌలు రైతుల కార్డు తీసుకుని ఉన్న వారికి మాత్రమే మేము డబ్బులు ఇస్తామని అని చెప్తున్నారండి.